సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని గత 10 రోజులుగా అనంతపురం జిల్లా గుత్తి ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ టీచర్ల ఆధ్వర్యంలో చేస్తున్న అంగన్వాడీ టీచర్ల నిరసన సమ్మె శుక్రవారం 11వ రోజుకు చేరింది. అందులో భాగంగా గుత్తి ఐసిడిఎస్ కార్యాలయం నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ సిఐటియు నాయకులతో కలిసి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం ఎన్టీఆర్ సర్కిల్లో సిఐటియు నాయకులతో కలిసి అంగన్వాడీ టీచర్లు రోడ్డుపై బైఠాయించి ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మరియు అంగన్వాడీ టీచర్లు, ఆయాలు మాట్లాడుతూ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నికలలో ఇచ్చిన హామీలలో అంగన్వాడీ టీచర్లకు తెలంగాణలో రాష్ట్రం కన్నా అదనంగా 1000 రూపాయలు జీతాలు పెంచుతామని మాట ఇచ్చి మాట తప్పారని జగన్ సర్కారుపై అంగన్వాడీ టీచర్లు, సిఐటియు నాయకులు మండిపడ్డారు. తక్షణమే అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో వచ్చే ఎన్నికలలో ఓటుతో బుద్ధి చెప్తామని జగన్ సర్కారుకు సిఐటియు నాయకులు హెచ్చరించారు. రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేయడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. సమాచారం తెలుసుకున్న పోలీసులు వాహనాల రాకపోకలకు అంతరాయం లేకుండా తగు చర్యలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఏటీఎం నాగరాజు, మున్సిపల్ యూనియన్ అధ్యక్షులు సూర్యనారాయణ, కార్యదర్శి రామాంజీ, మహేష్, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు రాజు, మురళి, సిఐటియు జిల్లా నాయకురాలు నిర్మల, మల్లేష్, రైతు సంఘం నాయకులు రామకృష్ణ, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు రమేష్ మరియు అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ యూనియన్ నాయకులు గంగా, కళ్యాణి, పార్వతి, శోభారాణి, బాబమ్మ, నాగరత్న, రామంజనమ్మ, శారద, అరుణ, నాగలక్ష్మి, రోజ్మేరీ, కృష్ణకుమారి, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. పరిష్కరించాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి కార్మిక సమస్యలు వెంటనే. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. అంగన్వాడీ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సమాన పనికి సమాన వేతనం. కార్మికుల ఐక్యత. CITU. CITU.
రండి, ఇట్లా కూర్చోండి.
చేరింది. అయితే ఈరోజు మనకి మున్సిపల్ యూనియన్ నాయకులు, జిల్లా నాయకులు నాగరాజన్న గారు మనకి మద్దతు ఇవ్వడానికి వచ్చారు. అదేవిధంగా ఇక్కడ లోకల్ యూనియన్ నాయకులు కూడా మద్దతు ఇవ్వడానికి వచ్చారు మనకి. అదేవిధంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు రమేష్ గారు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి రామకృష్ణన్న గారు, కేవీపీఎస్ మండల కార్యదర్శి మల్లికార్జున అన్న గారు, ఇక్కడికి వచ్చేసినటువంటి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు కూడా మనకి ఈరోజు మద్దతు ఇచ్చేకొచ్చారు. కాబట్టి వాళ్ళకు కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి సిఐటి మండల కమిటీగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు మన అన్న వాళ్ళందరూ దీక్షలో కూర్చొని మద్దతు తెలపాల్సిందిగా కోరుతున్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత వెంటనే పరిష్కరించాలి. కార్మిక సమస్యలను వెంటనే పరిష్కరించాలి. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సిఐటియు, సిఐటియు, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాడతాం సమస్య పరిష్కారం అంతే వరకు, పోరాడతాం సమస్య పరిష్కారం అయ్యేంత వరకు. సిఐటియు, సిఐటియు, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే, పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే.
రాష్ట్ర ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాం. అయ్యా గౌరవనీయులైన జగన్ ముఖ్యమంత్రి గారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఊరు ఊరు వాడ వాడ గడప గడప తిరుగుతూ మహిళలు ఎక్కడ కనపన్నా అక్క, అమ్మ, చెల్లి ఈ మూడు వాక్యాలు వాడుతూ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు ఏదైతే మీరు అవుట్సోర్సింగ్ కార్మికులు, రెగ్యులర్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు అనే సభ ఈ పని విధానంలో మీరైతే ఉన్నారో ఇలాంటివి ఏటివి లేకుండా ప్రతి కార్మికులందరినీ ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తా, సమాన పనికి సమాన వేతనం ఇస్తా, ముఖ్యంగా మహిళలకు ప్రాధాన్యత ఇస్తా అని చెప్పావు. నువ్వు ఇచ్చిన ఘనత, నువ్వు చెప్పిన మాటలకు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది కార్మికులు నీకు ఓటేసిన పాపానికి ఈరోజు మహిళలే, అంగన్వాడీ మహిళలందరూ ఈరోజు నడి రోడ్డు మీద 11 రోజులుగా ఇక్కడ దీక్షలు చేస్తుంటే కనీసం ఏ పట్టణానికి సంబంధించిన ఆ పట్టణానికి ఎమ్మెల్యేలు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, మీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన చెంచా వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా సరే మహిళల పట్ల గౌరవం ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి ఇక్కడ టెంట్కి దగ్గరకు వచ్చి మీ సమస్యలు పరిష్కారం చేస్తాం, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామని చెప్పిన సందర్భం ఏమైనా ఉందా? అంటే మీ ప్రభుత్వం కేవలం 175కి 175 సీట్లు దోచుకొని దాచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప మహిళల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలిసిపోతుంది. మీడియా సందర్భం కూడా గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డికి సూటిగా ప్రశ్న చెప్తున్నాం. అయ్యా, నీ మొండి వైఖరి మానుకోకపోతే వారికి సకాలంలో సమాన పనికి సమాన వేతనం, వాళ్ళు రిటైర్మెంట్ బెనిఫిట్ సంబంధించిన రిటైర్మెంట్ అయితే 5 లక్షల రూపాయలు మేము బెనిఫిట్ అడుగుతున్నాం, నువ్వు కేవలం 50,000 అంటున్నావు. ఇవి సరైంది కాదు. మహిళల పట్ల బాధ్యత.
మహిళల గౌరవమి, వాళ్ళు ఏదైతే సమస్యల మీద పోరాడుతున్నారో ఆ సమస్యలు పరిష్కారం చేయి. ఈ సమస్యలు నువ్వు పరిష్కారం చేయకపోతే కలిసి వచ్చే సంఘాలను కలుపుకొని ప్రజల మద్దతు తీసుకొని నిన్ను ఈ గద్దె దింపేంత వరకు కూడా సిఐటి సంఘం పోరాడుతుందని కూడా ఈ సందర్భంగా మీడియా సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిక చేస్తున్నాం. అయ్యా, నిన్నగాక మొన్న మీ మినిస్టర్లు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లక్షలా లక్షల జీతం పెంచావు. నీ జీతం రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీ జీతం కూడా పెంచుకున్నావు. వాళ్ళు అడుగుతున్నది ఎంత? సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు ఇచ్చిన సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నారు. కనీసం అది కూడా ఇవ్వలేని పరిస్థితిలో నువ్వు ఉన్నావు. నీ మినిస్టర్లకు కానీ, నీ ఎంపీలకు కానీ, స్థానిక ఎమ్మెల్యేలకు కానీ ఈరోజు 2 లక్షల పైగా జీతం నెలకిస్తున్నావు. వాళ్ళకి పింఛనీలు కూడా అలాట్ చేస్తున్నావు. మళ్ళీ మహిళలు అడుగుతుంది ఏమి? వాళ్ళు సాలీ సాలకు జీతంతో బతుకుతున్నారు. నిత్యావసర ధరలు నువ్వే పెరిగావు. కేంద్ర ప్రభుత్వంతో దెబ్బలాడే శక్తి సామర్థ్యాలు నీ దగ్గర లేవు. ఆయన మోడీ అడుగుజాడలో నువ్వు నడుస్తున్నావు. అది ఎందుకంటే నీ మీద కేసులు ఉన్నాయి కాబట్టి, 44 కేసులు నీ మీద ఉన్నాయి కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో దెబ్బలాడక కేంద్ర ప్రభుత్వం ఏదైతే అనుసరిస్తుందో ఆ అడుగుజాడలో నువ్వు నడుస్తున్నావు. కేంద్ర ప్రభుత్వానికైనా రాష్ట్ర ప్రభుత్వానికైనా ఒక్కటే హెచ్చరిక చేస్తున్నాం. కార్మికుల జోలికి వచ్చినా, కార్మికుల ఎండగట్టాలని చూసినా మీ ప్రభుత్వాన్ని గద్ద దింపేంత వరకు సిఐటి ముందుండి పోరాడుతుందని మీడియా సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఏదేమైనా ఇప్పటికైనా సరే మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా 15 తారీఖు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా నీవు ఏ ఒక్క సమస్య మాట్లాడలేదు. 44 అజెండాలు నేను కంప్లీట్గా చేశాను అంటున్నావు. మళ్ళీ 44 అజెండాలో అంగన్వాడీ కార్మికులు ఉన్నారా, ఆశా కార్మికులు ఉన్నారా, మున్సిపాలిటీ కార్మికులు ఉన్నారా, రైతులను ఉన్నారా? ఏ ఒక్క సమస్య నువ్వు పరిష్కారం చేసినావని చెప్పి క్యాబినెట్ మీటింగ్లో 44 అజెండాలు సక్సెస్ఫుల్ చేసినానని చెప్పి నువ్వు మాటలు చెప్తున్నావు. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఏదైతే మహిళలు పోరాడుతున్నారో సమస్యలు పరిష్కారం చేయాలని కూడా మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షాన కలిసి వచ్చే సంఘాలను కలుపుకుంటాం, ప్రజల మద్దతు తీసుకుంటాం. గద్దె దింపేంత వరకు నీ మీద పోరాటం చేస్తామని చెప్పి సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం.
సమస్యలు వెంటనే.
సరే కాబట్టి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అక్క గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి స్టూడెంట్ ఆర్గనైజేషన్కి, పార్టీ నాయకులకి, ఇక్కడ ఇచ్చేసినట్టు మన లోకల్ సంబంధించిన మున్సిపల్ రంగ నాయకులకి, అందరికీ పేరు పేరున.
సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలు వెంటనే.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కాకా, ఎన్టీవీలో వస్తుంది, ఎన్టీవీ.
కార్మిక సమస్యలు వెంటనే. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పరిష్కరించాలి కార్మిక సమస్యలు వెంటనే. కార్మిక సమస్యలు వెంటనే. సిఐటియు, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఇచ్చిన హామీలను, ఇచ్చిన హామీలను. కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీ కార్మికుల మీద రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీ కార్మికుల నడి రోడ్డు మీదకి వేసిన రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీ కార్మికుల నడి రోడ్డు మీదకి వేసిన రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, అంగన్వాడీకి ఉద్యోగ భద్రత. రిటైర్మెంట్ బెనిఫిట్ పెంచాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ పెంచాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ పెంచాలి. కార్మికుల ఐక్యత.